Hi friends, welcome back to Vardhini's kitchen. ఈరోజు మనం స్ట్రీట్ స్టైల్లో మిర్చి bajji ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. mirchi bajji అంటే ఇష్టం లేని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. అలాగే ఇలా చట్పటాగా ఈవినింగ్ టైంలో స్నాక్గా ఈ mirchi bajji ని ఒకసారి ట్రై చేయండి. దానికోసం ముందుగా mirchi bajji ని ఇలా తీసుకోవాలి. మీకు క్వాంటిటీని బట్టి మీరు తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత దీనిలోకి stuffing కోసం అయితే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వామును తీసుకోవాలి. దీన్ని మిక్సీలోనైనా పట్టుకోవచ్చండి. నేను చిన్న రోలు ఉందని చెప్పేసి ఈ రోట్లో దంచేస్తున్నాను. ఇలా వామును తీసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. కొంచెం బరక బరకగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ల వరకు మనం శనగపిండిని యాడ్ చేసుకోవాలి. మీరు ఈ stuffing కి కావాలి అనుకుంటే ఇలా వాము అలాగే శనగపిండి కాకుండా ఓన్లీ చింతపండు గుజ్జును కూడా యూజ్ చేయొచ్చండి. ఓన్లీ చింతపండు గుజ్జును కూడా stuffing పెట్టిన mirchi bajji అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా stuffing ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా మధ్యలోకి కట్ చేసుకొని లోపల ఉన్న గింజల్ని తీసేసుకోవాలి. ఇలా లోపల ఉన్న గింజల్ని తీసేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న stuffing ని యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని అన్ని మిర్చి బజ్జీలని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని మిర్చీలను పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వేరొక బౌల్ తీసుకొని వన్ కప్పు వరకు శనగపిండిని యాడ్ చేసుకొని ఇలా జల్లించుకొని దీనిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాము, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, వంట సోడా, అలాగే కొంచెం పసుపుని యాడ్ చేసుకొని మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్న మరిగిన తర్వాత ఈ ఆయిల్ని ఒక హాఫ్ కప్పు వరకు యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా బజ్జీల పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ bajji ని మనం ఈ స్టఫింగ్లో ముంచేసి వన్ బై వన్ బజ్జీలని ప్రిపేర్ చేసుకుంటే మనకి ఎమ్మీ ఎమ్మీగా చట్పటాగా మిర్చి బజ్జీలు అనేవి రెడీ అవుతాయి. ఇలా two sides golden brown colour వచ్చే వరకు అన్ని మిర్చి బజ్జీలను కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పిల్లల కోసం అని చెప్పేసి ఆలు బజ్జీల కోసం ఇలా ఆలూని కట్ చేసుకున్నానండి. డిఫరెంట్గా కొంచెం ఇలా ఉంటే ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా అలా అనుకునైనా పిల్లలు తింటారని చెప్పేసి ఇలా ఆలూని కట్ చేసి మనం bajji కి ఎలా అయితే పిండిని ప్రిపేర్ చేసుకున్నామో అలాగే అన్ని అన్నిటినీ యాడ్ చేసుకొని బజ్జీలుగా వేసానండి. సో ఇలా డిఫరెంట్గా ఏదైనా పిల్లలకి ఏమైనా పెట్టాలి అనుకుంటే సో ఇలా కూడా వేరొక రకంగా బజ్జీలని ట్రై చేయొచ్చు. సో మీకు గనక నచ్చినట్టయితే ఒకవేళ ఇలా అయినా బజ్జీలని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉంటాయి, పిల్లలు ఇష్టంగా కూడా తింటారండి. చూడండి, ఇలా మనం ఒకటి మనం ఆలూని ఇలా కట్ చేసుకోవడం వల్ల కొంచెం ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా అనిపిస్తాయి, వాళ్ళకు కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఇష్టంగా తింటారు. సో మీకు నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ మనం bajji కోసం లోపల stuffing కి ఇలా ఆనియన్స్ని అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసి కొంచెం చాట్ మసాలాని యాడ్ చేశానండి. ఇలా యాడ్ చేసుకొని దీనంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఆనియన్ stuffing ని పెట్టుకుందాము. ఇలా వన్ బై వన్ బజ్జీలను తీసుకొని ఇలా మధ్యలోకి కట్ చేసి లోపల ఈ ఆనియన్ మిక్చర్ని పెట్టుకోవచ్చు. మీరు కావాలనుకుంటే పల్లీలను కూడా కొంచెం ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోవచ్చండి. ఇలా పెట్టుకున్న తర్వాత పైనుంచి లెమన్ని అలాగే కొంచెం కొత్తిమీరని పెట్టుకుంటే యమ్మీ యమ్మీగా టేస్టీగా ఉండే టూ టైప్స్ ఆఫ్ బజ్జీలు అయితే రెడీ అయిపోతుంది. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా. పిల్లలు ఎవరైనా తినలేని వాళ్ళు ఉంటే ఇలా ఆలూని ఇలా ఈ టై ఈ టైప్లో ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.